సిస్టర్స్ మీటింగ్ ద్వారాగా దేవుడు మనల్ని అందరినీ కూడా సిద్ధపరుస్తూ వచ్చాడు. అందుని బట్టి ప్రభువుకు వందనాలు. ఈ రోజు మనం కొన్ని మాటలు ప్రభు వాక్యంలో నుంచి చూసుకుందాం. మొదటి తిమోతి తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ఎవరైనా చదవగలరు? మొదటి తిమోతి మూడవ అధ్యాయం పదిహేనవ వచనం.
అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో, అనగా జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది.
అయితే ఇక్కడ చూసుకుంటే అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ వస్తున్నాడు. ఏమని రాస్తూ వస్తున్నాడంటే, అంటే ఆ పౌలు వేరొక చోట ఉన్నాడు, తిమోతి వేరొక చోట ఉన్నాడు. అయితే ఇక్కడ జనులు ఏ విధంగా జీవము గల దేవుని సన్ని సంఘంలో జనులు ఏలాగున ప్రవర్తించవలెనో అంటే ఇక్కడ చూసుకుంటే ఆ అంటే సంఘంలో సంఘంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో, వారి ప్రవర్తన ఏ విధంగా ఉందో అది నీకు తెలియాలని ఈ సంగతులు రాయుచున్నానని పౌలు తిమోతికి రాస్తూ చెప్తూ వస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటూ వద్దాం, ప్రవర్తన అంటే ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అన్నది కూడా పౌలు ఆ యొక్క సంఘంలో వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలని ఇక్కడ తిమోతికి తెలియచేస్తూ వస్తున్నాడు. అదే విధంగా సంఘం అంటే ఏంది? సత్యమును సత్యమునకు స్తంభమును ఆధారమై ఉంటూ వచ్చింది. సంఘం అనగా సత్యము. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ జనులు ఏ విధంగా జీవించాలి, రక్షించబడుతూ వచ్చిన వాళ్ళు అంటే సంఘంలో చేర్చబడుతూ వచ్చిన వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అని పౌలు కూడా రాసి తిమోతికి తెలియచేస్తూ వస్తున్నాడు. ఇది అంటే తిమోతికి ఒక్కడికి కా తెలియచేయటం, మనకు కూడా ఇప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి సంఘంలో అనేది కూడా దేవుడు మనకు కూడా తెలియచేస్తూ వస్తున్నాడు. అదే విధంగా ప్రసంగిలో చూసుకుంటే కూడా సొలొమోను కూడా రాస్తూ వచ్చాడు. ప్రసంగి ఐదో అధ్యాయం ఒకటో వచనంలో,
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు.
అయితే ఇక్కడ పౌ సొలొమోను కూడా అన్ని అంటే తెలుసుకొని తను అన్ని పరీక్షించి అన్ని తెలుసుకున్న తర్వాత ఇది చెప్తూ వస్తున్నాడు. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనుము. మన యొక్క టాపిక్ ఏంటంటే మనం దేవుని సన్నిధానం పోయేటప్పుడు కావచ్చు, లేకపోతే మన దైనందిక జీవితంలో కావచ్చు, రక్షించబడిన తర్వాత మన ప్రవర్తన ఏ విధంగా ఉంటూ వస్తుంది, మనం జాగ్రత్త కలిగి ఉంటున్నామా అన్నది మనం ఇక్కడ చూసుకుంటూ వద్దాం. అయితే ఇక్కడ దేవుని మందిరానికి పోయేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోను అని సొలొమోను కూడా చెప్తూ వస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ప్రవర్తన విషయంలో మనం రోజు చాలా అంటే చాలా పరిస్థితుల గుండా వెళ్తూ వస్తాము. వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉంటూ వస్తుంది? రక్షించబడ్డాము, దేవునితో సహవాసం చేస్తూ వస్తున్నాము, దేవుణ్ణి అంగీకరించాము. అంగీకరించిన తర్వాత పాత ప్రవర్తన, పాత జీవితం, మన జీవితం వేరు. అదంతా కూడా చాలా అంటే భయంకరమైన జీవితం, భయంకరమైన ప్రవర్తన మనం జీవిస్తూ వచ్చాము. కానీ ఇప్పుడు రక్షించబడిన తర్వాత మన ప్రవర్తన ఏ విధంగా ఉంటూ వస్తుందో దేవుడు మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాడు. సామెతల్లో కూడా పంతొమ్మిది సామెతలు పంతొమ్మిది పదహారు కూడా ఒకసారి చదవండి.
ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును.
అయితే ఇక్కడ దేవుడు చెప్తూ వస్తున్నాడు, ఆజ్ఞలు గైకొనివాడు తను తాను కాపాడుకుంటాడంట. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఎవరుంటారు? అజాగ్రత్తగా అంటే ఇప్పుడు రక్షించబడ్డాంలే, ఇంకేముందిలే, ఎట్లా జీవించినా ఏం కాదులే అనుకుంటే అది రాంగ్. ఎందుకంటే మన ప్రవర్తన దేవుడు ప్రతిదినం కూడా మనం ఏ విధంగా ఉంటూ వస్తున్నాం, మనం ఏ విధంగా జీవిస్తున్నాం అనేది దేవుడు చూస్తూ వస్తాడు. అయితే ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా అంటే పట్టించుకోకుండా ఉంటే అటువంటి వాడు ఏమవుతూ వస్తాడంటే చచ్చును అని దేవుడు ఇక్కడ సామెతల్లో మనకు తెలియచేస్తూ వస్తున్నారు. కాబట్టి మన ప్రవర్తన మనం జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు పదే పదే ప్రవర్తన విషయంలో నిజముగా ఇశ్రాయేల్ని కూడా దేవుడు ఎంతగానో వారు తప్పిపోయినప్పుడు వారిని కూడా హెచ్చరిస్తూ వచ్చారు. తిరిగి మరలా మీ యొక్క ప్రవర్తన మార్చుకొని నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి అని దేవుడు ఎన్నో విషయాలు వాళ్ళకి ఎంతగానో చెప్తూ వచ్చాడు. అయినప్పుడు కూడా చాలా మంది వారి ప్రవర్తన మార్చుకోలేని స్థితిలో ఉంటూ వచ్చారు. అదే విధంగా ఇంకా సామెతలు ఒకటి ముప్పై ఒకటిలో కూడా ఉంటది. సామెతలు ఒకటి ముప్పై ఒకటి.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు.
ఆ చాలు.
తమకు
ఆ ఇక్కడ ఏం చూస్తూ వచ్చాము? తమ ప్రవర్తనకు తగిన ఫలాన్ని అనుభవిస్తూ వస్తారు. అంటే మన ప్రవర్తన మనది మంచి చేసామనుకో దేవుడు మనకి అది మేలు చేయాలని చూస్తూ వస్తాడు. అదే మనం కీడు చేస్తూ వచ్చామనుకో అదే కీడు మనకు సంభవించింది. ఎందుకంటే నేటి దినాల్లో చూసుకుంటే చాలా పరిస్థితులు మనం ఎదుర్కొంటూనే వస్తూ ఉంటున్నాం. మన ప్రవర్తన సరిగా లేదనుకో మనం కూడా ఇటు అంటే పడిపోయే వారంగా ఉంటూ వస్తాము. ఇక్కడ చూస్తే న్యాయాధిపతుల్లో ఒక విషయం చూసుకుంటూ వద్దాం. న్యాయాధిపతులు న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు ఒకసారి.
అదోనీబెజెకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకొని అతని కాలు చేతుల బొటనవ్రేళ్లను కోసివేసిరి. అప్పుడు అదోనీబెజెకు తమ ఆ, తమ కాలు చేతుల బొటనవ్రేళ్లు కోయబడిన డెబ్బది మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెననెను. వారు యెరూషలేమునకు అతని తోడుకొని పో తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయెను.
అయితే ఇక్కడ ఇక్కడ మనం అంటే ఫస్ట్ నుంచి ఇప్పుడు చదివే టైం లేదు కాబట్టి నేను చదివిపించలేదు. ఒకటి నుంచి ఏడు వచనాలు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. యెహోషువ మృతి చెందిన తర్వాత ఏమైతుందంటే ఇక్కడ ఇక్కడ కనానీయులతో యుద్ధం చేయటానికి వీళ్ళు వెళ్ళాలి. అయితే ఇశ్రాయేలు అయితే ప్రార్థిస్తూ వస్తారు. దేవునికి ప్రార్థించినప్పుడు ఎవరు వెళ్ళాలి వాళ్ళ మీదకి అన్నప్పుడు దేవుడు చెప్తూ వస్తాడు. ఎవరంటే ఆ దేశము అక్కడ కనాను ఆ కనాని ఎక్కడైతే ఉంటూ వచ్చారో ఆ ప్రదేశం యూదా వారిది కాబట్టి యూదా వంశస్థులు ఆ యుద్ధానికి వెళ్ళాలి, వారితో యుద్ధం చేయాలని దేవుడు చెప్తూ వస్తాడు. చెప్పినప్పుడు యూదా వారు ఏం చేస్తారంటే మేము కాదు, మాతో పాటు షిమ్యోనీయులను కూడా మేము అంటే తీసుకొని వెళ్తామని ఈ యొక్క కనానీయుల మీద కను ఇక ఫెరిజీలు వారు కూడా ఉంటూ వస్తారు. అయితే వారి మీదకి వీళ్ళు యుద్ధానికి వెళ్తూ వస్తారు. ఎవరు? యూదా వంశస్థులు, షిమ్యోను వంశస్థులు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే ఇక్కడ ఆ ఆ యొక్క కనాని రాజు ఎవరంటే ఈ కనాన్ రాజు ఆ ఇప్పుడు చదివాం కదా, అదోని బెజెకు. ఇతడు ఇతడు ఏం చేస్తూ వచ్చాడంటే ఏడో వచనంలో చదివారు కదా, ఇప్పుడు లిడియా చదివింది. తమ కాళ్ళ అంటే ఈ రాజు ఇతర రాజులకి డెబ్బై మంది రాజులకు కూడా ఏం చేస్తూ వచ్చాడంటే కాళ్ళు చేతుల బ్రొటన వేలుని ఆ అంటే కోసేస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అయితే ఇక్కడ దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? సేమ్ అదే పరిస్థితిని ఇక యూదా జనులకి అతన్ని అప్పగించి ఆ అతని కాళ్ళు చేతుల వేళ్ళు కూడా కోసివేస్తూ వచ్చారు. అతను ఏం చేస్తూ వచ్చారు? వారు యెరూషలేమునకు అతను తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోతూ వచ్చిన వాడిగా. నిజంగా అంటే మనం ఇందాక చెప్పాను కదా, మన ప్రవర్తన బట్టే మనకు ప్రతిఫలం వస్తూ వస్తుందని. దేవుడు యొక్క అదోని బెజెకు విషయంలో కూడా తను ఏం చేస్తూ వచ్చాడు? ఆ డెబ్బై మంది రాజులు కూడా కఠినంగా అంటే వాళ్ళు బొటను వేలు బ్రొట కాలి వేలు కోసివేసి చంపేస్తూ వచ్చాడు. ఆ ప్రకారమే దేవుడు తనకు శిక్ష విధిస్తూ వచ్చాడు. ఇందాక పై వచనం అంటే మనం సామెతల్లో చదువుకున్నాం కదా, ఆ ప్రవర్తనకు తగిన ఫలాన్ని అనుభవిస్తూ వస్తాడని. ఆ ప్రకారమే ఈ మనుష్యుడు అంటే అదోని బెజెకు ఆ ప్రకారమే తన ఆ ఫలితాన్ని అనేది తను కంపల్సరీ అనుభవిస్తూ వచ్చాడు. ఉమ్ గలతీల్లో కూడా ఉంటుంది, ఏది విత్తుతామో మనుషుడు ఏది విత్తునో అదే పంట కోస్తాడు అన్నాయి. తను చెడ్డగా అంటే తనంత కఠినంగా అంటే ఆ రోజులు చంపటం, రాజును చంపటం, కానీ ఇతడు ఏ విధంగా చేస్తూ వచ్చాడో ఈ యొక్క అన్యుడు అయిన ఈ రాజు తనను కూడా దేవుడు ఆ విధంగానే శిక్షిస్తూ వచ్చాడు. కాబట్టి మనం మన ప్రవర్తన విషయంలో మనం ఏ విధంగా ఉంటూ వస్తున్నాము, మనం జాగ్రత్త కలిగి ఉంటూ వస్తున్నామా? ఆ పాపం పరిపూర్ణమైనప్పుడు తగిన ఆ చెడుకు తగిన ఫలాన్ని ఆ రాజు అనుభవిస్తూ వచ్చాడు. ఆ యొక్క అదోని బెజక్ అనే అతను అది అనుభవిస్తూ వచ్చాడు. కానీ నీవు నేను ఇప్పటి వరకు కూడా అంటే ఈ విధంగా నిలిచి ఉన్నామంటే మనమేమో గొప్ప వాళ్ళమని కాదు, కానీ దేవుని యొక్క కృపని బట్టి మనం ఈ విధంగా నిలిచి ఉన్నాము. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే కీర్తనలు ముప్పై ఏడు ఇరవై మూడులో, కీర్తనలు ఇరవై ఏడు ముప్పై మూడు, సారీ
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును,
చదువు చదువు.
వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
అయితే ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన. మన యొక్క ప్రవర్తన దేవుని చేత స్థిరపరచబడినప్పుడు దేవుడు సంతోషిస్తూ వస్తాడు. అంటే దేవుడు చెప్పినట్టు మనం నడుచుకున్నప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి ఆయన కట్టడలు అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు ఎంతగానో మనల్ని బట్టి సంతోషించేవాడిగా ఉంటూ వస్తాడు. ఎప్పుడైతే ఆయన చిత్త ప్రకారం మనం నడుచుకోకుండా మన సొంత ఇష్టాలపై పోతూ వస్తామో అప్పుడు మనకు కూడా శిక్ష అనేది కలుగుతూ వస్తుంది. ఇశ్రాయేలు జీవితంలో కూడా అలాగే జరుగుతూ వచ్చింది. దేవుడు వారికి తోడుగా ఉన్నంతసేపు వాడే వాళ్ళు ఎంతగానో ప్రతి దానిలో విజయాన్ని పొందుకుంటూ వచ్చారు. కానీ వారి యొక్క ప్రవర్తన ఎప్పుడైతే తప్పిపోతూ వచ్చిందో కానీ వారు అపజయాలను చూస్తూ వచ్చారు. అదే విధంగా చెరలోనికి కూడా వెళ్తూ వచ్చారు వారి వారి యొక్క ప్రవర్తన బట్టి అది. కాబట్టి వారి ప్రవర్తన బట్టి వారు చెరలోనికి వెళ్తూ వచ్చారు. ఇప్పుడు రక్షించబడుతూ వచ్చినాం కదా మనం, మన ప్రవర్తన బట్టి మనం ఏ విధంగా జీవించాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి అన్నది కూడా దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. తన ప్రజలుగా మనల్ని చేస్తూ వచ్చాడు కదా. మన ప్రవర్తన తన ఎదుట అంటే దేవుని ఎదుట కావచ్చు, మనుషుల ఎదుట కావచ్చు, ఏ విధంగా మనం జాగ్రత్త కలిగి ఉంటున్నా వస్తున్నాము. అదే విధంగా అదే విధంగా మరొక వచనాన్ని చూసుకుంటే యెషయా యాభై ఏడు యెషయా యాభై ఏడు పద్దెనిమిది.
నేను వాని ప్రవ వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును.
అయితే దేవుడు ఇక్కడ తెలియచేస్తూ వస్తున్నాడు ఏంటంటే, నేను వారి ప్రవర్తన చూసి వారిని స్వస్థపరిచెదను. అంటే మన ప్రవర్తన దేవునికి, దేవుని ఎదుట మంచిగా ఉంటే ఏమవుతుందంటే దేవుడు మనకి కంపల్సరీ స్వస్థతను దయచేస్తూ వస్తాడు. దుఃఖం నుంచి, అంటే అనేక పరిస్థితుల గుండా మనం వెళ్తూ వస్తాం కదా, ఆ దుఃఖం నుంచి కూడా దేవుడు మనల్ని ఓదార్చేవాడిగా ఉంటూ వస్తాడు. ఎందుకంటే దుఃఖం నుంచి కావచ్చు, ఎటువంటి బాధ అయినా, కరువైనా, కాటకమైనా, అంటే రక్షించబడిన వ్యక్తికి ఒక్కటే ఒక నిరీక్షణ ఉంటది. ఏంటంటే దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నన్ను విడిపిస్తాడు. దేవుని ఎదుట మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు దేవుడు కంపల్సరీ మనల్ని విడిపించేవాడిగా ఉంటూ వస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా. నిజంగా ఎన్నో మన సంఘంలో నేను అంటే మనం ప్రార్థిస్తున్నప్పుడు చాలా కఠినమైన పరిస్థితులు ఎన్నో మనం సంఘంలో విన్నాము, మనం ప్రార్థించి అవి పొందుకుంటూ వచ్చాం. నిజంగా ఈ విషయంలో మాత్రం చాలా అంటే అది ఒక మంచి ఇదిగా చెప్ప అంటే మన మన దేవుడు అట్టి రీతిగా మన పట్ల కార్యాలు జరిగిస్తూ వస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా సత్ మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తూ వస్తాడు అంటే అటు రీతిగా కార్యాలు కలిగి కలగజేస్తూ వస్తాడు. ఇక్కడ నిజంగా ఈ దుఃఖాన్ని తీసి దుఃఖం దుఃఖించు వారిని కూడా ఓదార్చుదనని దేవుడు తెలియచేస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ మన ప్రవర్తన విషయంలో మనం తప్పిపోకూడదు. కొన్ని మార్లు దేవుణ్ణి ప్రశ్నిస్తూ వస్తాము, అవును దేవా ఎందుకే తండ్రి నాకే నాకే నాకే, అవును నీకే ఎందుకు కలిగిందంటే అది నిన్ను ఇంకనూ బలపరచడానికే అన్నది మనం అర్థం చేసుకోవాలి. కొన్ని పరిస్థితుల్లో నేను కూడా అలాగే అనుకుంటా, ఎందుకు ప్రభా ఇలాగా ఇలాగా అని నేను ఒంటరిగా చేసుకున్నప్పుడు అనుకున్నప్పుడు నేను అనుకుంటా, ఇంకా దేవుడు ఒకటే వాక్యం ద్వారాగా ఆ రోజు కావచ్చు తర్వాత అయినా మాట్లాడుతూనే ఉంటాడు దేవుడు, ఏంటి మిమ్మల్ని ఇంకనూ బలపరచడానికి, ఇంకనూ మీరు తప్పిపోకుండా ఉండటానికి ఇది మీకు కలిగింది అన్నది దేవుడు వాక్యం చేత మళ్ళా మాట్లాడి మళ్ళా సరిచేసి మళ్ళీ నడిపిస్తూనే ఉంటూ వస్తాడు. కాబట్టి మన ప్రవర్తనకి ఎప్పటికప్పుడు మనం సరిచేసుకునే వారంగా ఉండాలి. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్వస్థత అనేది మనకి కంపల్సరీ దేవుడు ఇస్తాడు. కాక పౌలు జీవితంలో కూడా దేవుడు చూసుకుంటే నీ నా కృప నీకు చాలునని దేవుడు ఒక్క మాటే తెలియజేస్తూ వచ్చాడు. అంటే అదే పెద్ద దానికి ఆయనకు ఒక స్వస్థత నిజంగా అంటే నేను నీకు తోడుగా ఉంటాను, ఇంకా నీకు వెళ్ళు, అది అది తన అనారోగ్యం తగ్గిందా తగ్గ కాదు, నేను నీకు తోడుగా ఉంటాను. నీ నా జీవితాల్లో కూడా దేవుడు ఆ విధంగానే తోడుగా ఉంటూ వస్తాడు. పౌలుకు మాత్రమే కదా ఆ కృపని మనకు కూడా దేవుడు చూపిస్తూనే వస్తున్నాడు. ఇప్పటి వరకు సజీవంగా ఉన్నామంటే అది మన యొక్క గొప్పతనం కాదు, మన యొక్క ఇదిని బట్టి కాదు, కానీ దేవుడు మన ఎడ్ల చూపుతున్న తన యొక్క కృపని బట్టి, తన యొక్క ప్రేమను బట్టి మనం ఆ విధంగా నడుచుకుంటూ వస్తున్నాము. అదే విధంగా చూసుకుంటే ఇంకా ఇంకా ఈ ప్రవర్తన విషయంలో చాలా వచనాలు దేవుడు నిజంగా రాయిస్తూ వచ్చాడు. ఎందుకంటే రక్షించబడ్డ మేము మనము ఆయన యొద్దకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఇక్కడే మొత్తం సరి చేసుకుని ఆయన యొద్దకు వెళ్ళాలి. కాబట్టి మనల్ని సరిచేయటానికి దేవుడు ముందుగానే అన్ని విషయాల్లో కూడా సిద్ధపరుస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా చూసుకుంటే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
ఆ దినములు చెడ్డవి అంటే నిజంగానే అలాంటి దినాల్లోనే మనం ఉంటూ వస్తున్నాం, చెడ్డ దినాల్లోనే. సమయాన్ని పోనీయక సద్వినియోగపరచుకునే వాళ్ళు. సమయం అంటే కా మామూలుగా మనం చెప్పుకుంటే కాలం చాలా విలువైనది, కోల్పోయిన కాలాన్ని మరలా తెచ్చుకోలేము అని మనం మామూలుగా వింటూనే ఉంటాం. నిజంగానే ఆ విషయాలు పోయిన దాన్ని తెచ్చుకోలేము, కానీ ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. ఉన్నదాన్ని మనం ఏమంటారు, దేవుని మాటల ద్వారాగా దేవుడు మనకి ఎంతగానో అంటే చాలా విషయాల్లో మనకు తెలియచేస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం అంటే ఈ యొక్క చెడ్డ దినాల్లో ఉంటున్నాం కాబట్టి సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకుంటూ జాగ్రత్తగా చూసుకునేవాలి. అంటే జాగ్రత్త అంటే మన ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాడు. ఎందుకంటే నేటి దినాల్లో సాతాను ఎంతగానో అంటే ఒక్క నేను యాక్చువల్లీ సమ్మర్ అప్పుడు ఊరెళ్ళి వచ్చాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అంటే అక్కడ కనెక్ట్ అవటానికి వీలు లేక నేను కనెక్ట్ అవ్వలేకపోయా. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు రెండు మూడు రోజుల దాకా అసలు కనెక్ట్ అవ్వబుద్ధి కావట్లేదు. అంటే సాతాను నిజంగా అంటే ఇంకా వెనకంజ వేసేలాగా చేస్తూ వస్తాడు. కానీ మరలా అమ్మో ఇలాగుంటే అసలుకి ఎలాగా దేవుని సన్నిధాన అని మళ్ళీ అలా అంటే జనరేట్ అయిన తర్వాత మళ్ళీ మానేయాలంటే మళ్ళీ మానే బుద్ధి కాదు. ఈ రోజు మీటింగ్ ఉందంటే అమ్మో మీటింగ్ ఉంది అన్నది కంపల్సరీ వచ్చింది అందరికి. అలాగే అంటే జాగ్రత్త కలిగి ఉండాలి మనం. అజాగ్రత్తగా ఉన్నామా ఇంకంతే, సాతాను దొంగలించేవాడిగా మనల్ని పడవేసేవాడిగా ఉంటూ వస్తాడు. అవ్వ జీవితంలో కూడా ఆ విధంగానే జరుగుతూ వచ్చింది. సాతాను తను అజాగ్రత్తగా ఉంటూ వచ్చింది. దేవుని మాట అని అంటే దేవుడి మాట చెప్పాడు దేవుడు, జాగ్రత్త కలిగి ఉండలేదు ఆ స్త్రీ. అవ్వ లేని కారణాన్ని బట్టి తను అజాగ్రత్తగా ఉండడాన్ని బట్టి పాపంలో పడివేస్తూ వచ్చాడు. ఆ పాపం ద్వారాగా మనందరికీ సంప్రాప్తం అవుతూ వచ్చింది. కానీ యేసుక్రీస్తు వారు వచ్చి మన పాపం మనపై కనికరపరి మన పాపాన్ని అంతటిని కూడా మన తీసివేస్తూ వచ్చాడు. కాబట్టి రక్షించబడుతూ వచ్చాము. ఇంకిప్పుడు జాగ్రత్త అజాగ్రత్తగా ఉండకూడదు, జాగ్రత్త కలిగి ఉండాలి. అదే విధంగా మంచి ఫలాలను ఫలించే వారంగా ఉండాలి. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే ఇంకా హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదహారో వచనం. హెబ్రీలు పన్నెండు పదహారు. ఒక పూట
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
దేవుడు ఇక్కడ మనకి ఏశావు గురించి కూడా తెలియజేస్తూ వస్తున్నాడు. ఏశావు నిజంగా జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకుంటూ వచ్చాడు. ఆ దేవుడు తనకి అంటే ఈ అన రెండు చెడ్డ బిరుదులు అనుకోవచ్చు ఇవి, అంటే భ్రష్టుడు, అదే విధంగా వ్యభిచారి కూడా అని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు.
అంటే తాను యొక్క ప్రవర్తన బట్టి, తన యొక్క స్థితిని బట్టి తన ఆధిక్యతను తను కోల్పోతూ వచ్చాడు. అంటే జాగ్రత్తగా ఉండాల్సిన స్థితిలో తాను తప్పిపోతూ వచ్చాడు. ఆ పూట కూటి కొరకు అంటే అది దేవుని సంకల్పం అని అనుకోవాలి. అయినప్పటికి కూడా ఇక్కడ ఆ దేవుడు ఏం చెప్తూ వస్తున్నాడు, జాగ్రత్త కలిగి ఉండాలని మనకు చెప్తూ వస్తున్నాడు. ఇక్కడ కింద అయితే కింద వచనాల్లో చదువుకుంటే తర్వాత చదవండి. అతడు మారు మనసు పొందకోరిన అవకాశం, నిజంగా అతడు కన్నీళ్లు విడిచినా కూడా ఆ అవకాశం దొరకలేదంట. అంటే నిజంగా అంటే ఒక అవకాశం కోల్పోతూ వచ్చాడు. అది కోల్పోయినప్పుడు తను ఏడ్చినా కూడా, తనకు దుఃఖపడినా మొరపెట్టినా తనకు అది దొరకలేదు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదు. దేవుడు మనకి ఎంతో సదవకాశాన్ని ఇస్తూ వచ్చాడు. సమయాన్ని మనకి అంటే ఈ జాబులకి వెళ్ళే వాళ్ళ విషయంలో సరే, ఇంకా మనకి రికార్డింగ్ అవి ఇవి అంకులు ఇంకా కొంచెం దేవుడిచ్చిన జ్ఞానం చేత ప్రతిది కూడా మనకు తెలియాలని, మనం అర్థం చేసుకోవాలని ప్రతిది కూడా మనకు ఆ ఫోన్ లో ద్వారా తెలియచేస్తూ వస్తున్నారు. కాబట్టి మనం కూడా జాగ్రత్త కలిగి ఈ యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఆ యొక్క భ్రష్టుడు వ్యభిచారి ఉండునేమో అని, అంటే మీలో ఎవరైనా ఉంటారేమో జాగ్రత్త కలిగి ఉండండి అని కూడా దేవుడు ఇక్కడ హెచ్చరిస్తూ వస్తున్నాడు. అదే విధంగా ఇక్కడనే సేమ్ పదమూడో హెబ్రీలకు రాసిన పత్రిక మూడు పన్నెండులో కూడా ఉంటది కదా, మూడు పన్నెండో వచనం. సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. అంటే జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టు, ఇందాక చెప్పాము కదా దేవుని మందిరం అంటే ఏంది, జీవం గల సంఘంలో, ఆ జీవం గల సంఘంలో జనులు ఏ విధంగా ఉంటూ వచ్చారని పౌలు తెలియచేస్తూ వచ్చారు. అదే విధంగా ఇక్కడ కూడా జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టు అంటే సజీవుడైన దేవుణ్ణి విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవని అందైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకున్నాడు. అంటే దేవుడు మన ప్రవర్తన విషయాన్ని ఎంతగానో హెచ్చరిస్తూ వస్తున్నాడు. జాగ్రత్త కలిగి ఉండండి, జాగ్రత్త కలిగి ఉండండి, అంత దినాల్లో ఉంటూ వస్తున్నాము, సమయాన్ని పోనియొద్దని, అంతకాలాల్లో ఉంటూ వస్తున్నాము, మనుషులు ఏ విధంగా ఉంటూ వస్తున్నారు, మీ ప్రవర్తన జాగ్రత్తగా చేసుకోండి అని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాడు. అదే విధంగా ఆ మొదటి కొరింథీ పదో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా ఒకసారి చదవండి. మొదటి కొరింథీ పదో అధ్యాయం పన్నెండో వచనం.
తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
తాను నిల్చున్నానని తలంచుకుని వాడు పడకుండా జాగ్రత్త పడాలి. అనేక మార్లు ఆ అంటే కొన్ని సందర్భాల్లో ఆ నేను మంచిగున్నాను మంచిగున్నాను మంచిగున్నాను, కానీ కొన్ని పరిస్థితులు వస్తాయి, పడిపోయే పరిస్థితులు. అటువంటి పరిస్థితిలో కూడా మనం పడకుండా జాగ్రత్త కలిగి ఉండాలని ఇక్కడ అంటే మీరు రక్షించబడ్డారు, మీకు శ్రమ కలుగుతుంది అంటే చాలా సంఘాల్లో కానీ చాలా పరిస్థితుల్లో మనం విన్నప్పుడు రక్షించబడితే ఇంకా బాధలు ఉండవు, బందీలు ఉండవు అయ్యి అని అంటారు. కానీ రక్షించబడి నిజ నిజమైన విశ్వాసంలో కొనసాగే వారికి శ్రమ కలుగుతుంది. అది అంటే నేను అంటే మనం తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతది. కానీ కొన్ని పరిస్థితుల్లో విన్నప్పుడు ఏంటంటే రక్షించబడిన వారికి ఏముండవు, రక్షించబడిన వారికి ఏముండవు అనేది వింటూ వస్తాం. కానీ నిజమైన విశ్వాసంలో నడిచినప్పుడు కంపల్సరీ ఆ శ్రమ అనేది కలుగుతుంది. ఆ శ్రమని తట్టుకునే శక్తి కూడా దేవుడే మనకి ఇస్తూ వస్తాడు. కాబట్టి ఆ శ్రమ కలిగినప్పుడు మన ప్రవర్తన విషయంలో పడిపోయే వారంగా ఉండకుండా జాగ్రత్త కలిగి ఉండాలని మాత్రమే దేవుడు ఇవన్నీ కూడా మనకి రాయించుతూ వచ్చాడు. కొంతమంది నిలుచున్నాం అనుకుంటూ పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఇస్కరియోతు యూదా కావచ్చు, ఆకాను కావచ్చు, దావీదు కావచ్చు. దావీదు పడిపోయాడు, కానీ పడిపోయినప్పటికీ దేవుడు హెచ్చరించినప్పుడు సరి చేసుకుంటూ వచ్చాడు. కానీ ఈ ఆకాను యొక్క ఇస్కరియోతు యూదా వీళ్ళు దేవుడు హెచ్చరించాడు, వీళ్ళను కూడా హెచ్చరించినప్పటికీ వీళ్ళు సరి చేసుకోలేదు కదా. అంటే ఆకాను విషయంలో కూడా దేవుడు ఎంతో సమయాన్ని ఇచ్చాడు. అక్కడ ఈ మీలో దొంగలించారు దొంగలించారు అన్నప్పుడైనా అతను ముందుకు రాలేదు. అతని వంశంలో వచ్చిన దాకా కూడా తను అట్లనే ఉన్నాడు. కాబట్టి అందును బట్టే దేవుడు అతన్ని శిక్షిస్తూ వచ్చాడు. కానీ దావీదు విషయానికి వచ్చేసరికి దావీదు చెప్పిన వెంటనే పశ్చాత్తాపడ్డాడు. ఒక మనుషుడు నీవే అనగానే వెంటనే అవును దేవా నేనే అని పశ్చాత్తాపడుతూ వచ్చాడు. తను తను సరి చేసుకుంటూ వచ్చాడు. ఆ విధంగా మనం కూడా అంటే మనిషి అనే వ్యక్తి పడిపోవటం సహజంగా జరుగుతూ ఉంటూ వస్తాయి. కానీ అది సరి చేసుకునే ప్రవర్తనను మరలా జాగ్రత్త చేసుకోవాలి. అదే విధంగా భక్తులు ఇంకా యోసేపు కావచ్చు, దానియేలు, షడ్రక్ మేషాకు వీళ్ళందరూ కూడా వారి వారి జీవితాల్లో ఎంతగానో జాగ్రత్త కలిగి జీవిస్తూ వచ్చిన వారిగా ఉన్నారు. అదే విధంగా మనం జాగ్రత్త కలిగి జీవించడానికి మరి మరొక విషయాన్ని చూసుకుంటూ వద్దాం. మొదటి కొరింథీ మూడో పదో వచనం, మూడో అధ్యాయం పదో వచనం,
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను.
ఆ పదకొండో వచనం.
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే.
అయితే ఇక్కడ ఏం చెప్తూ వస్తున్నాడంటే అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ వస్తున్నాడు. కొరింథీ సంఘానికి అనే కాదు, ఇది మనకు కూడా హెచ్చరిక. అయితే దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడు జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడిన తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది క్రీస్తే. ఇప్పుడు మనము రక్షించబడ్డాము, దేవుని యొక్క బిడ్డలుగా చేయబడుతూ వచ్చాము. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఆ క్రీస్తు అనే బండ పైన, ఆ పునాది పైన మనం కట్టబడుతూ వస్తున్నాము.
మనం ఏ విధంగా అంటే కట్టుతున్నప్పుడు జాగ్రత్త కలిగి ఉండాలి. మనం మన ప్రవర్తన విషయంలో ఆ కట్టబడుతున్న సమయంలో ఆ పునాది పైన, క్రీస్తు అనే బండ పైన మనం కట్టబడుతున్నప్పుడు పడిపోయే వారంగా ఉండాలి, పడిపోయే వారంగా ఉండకూడదు. జాగ్రత్త కలిగి మనం జీవిస్తూ రావాలి. ఇక్కడ మనం చాలా విషయాలు చూసుకుంటూ వచ్చాము. మన ప్రవర్తన విషయంలో భక్తులు కావచ్చు, వారు ఏ విధంగా అంటే వారు నిలుచున్నామని చెప్పి పడిపోయిన వారు ఉన్నారు, జాగ్రత్త కలిగి జీవించిన వారు ఉంటూ వచ్చారు. అదే విధంగా మనం వేటి వేటి విషయాల్లో మనం సత్ప్రవర్తన కలిగి ఉండాలి, అదే విధంగా న్యాయంగా జీవించాలి, భయభక్తు దేవుని అందరూ భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. ఈ రీతిగా చూసుకుంటే మన అంటే మన యొక్క ప్రవర్తన దేవుని ఎదుట యోగ్యముగా ఉండాలి. మనం జీవించే జీవితం కావచ్చు, మన యొక్క రోజువారీ డైలీ లైఫ్ లో కావచ్చు, ఏదైనప్పటికీ ఆ దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడే కాదు, అంటే మన ఇంట్లో ఉన్నప్పుడే కాదు, ఎప్పుడు కూడా మన యొక్క ప్రవర్తన దేవుడికి అంగీకారంగా మనం జీవించే వారంగా ఉండాలి. ఇక్కడ ఇశ్రాయేలు కూడా దేవుడు అనేక మార్లు హెచ్చరిస్తూ వచ్చాడు. మీ ప్రవర్తన సరి చేసుకోండి, మీ ప్రవర్తన సరి చేసుకున్న యుద్ధకు రండి, మీరు అర్పించేది సరైన రీతిలో అర్పించండి అని దేవుడు చెప్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా మనం కూడా అంటే దేవునికి అర్పించే విషయంలో కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండి ఆయనకు అర్పించినప్పుడు మనం అంగీకరించబడుతూ వస్తాము. కాబట్టి దేవుడు ఈ దినాన మన మన ప్రవర్తన సరి చేసుకోవాలని, ఇంకనూ ఏ ఏ విషయాల్లో తప్పిపోతూ వస్తున్నామో, ఇంకా ఎక్కడైనా ఆ అంటే ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతూ వస్తాయి, అవి విషయాల్లో కూడా మనం ఇంకా పడిపోకుండా ఉండాలని జాగ్రత్త కలిగి దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడే కావచ్చు, మన గృహాల్లో కావచ్చు, ఇతరికి ఇరుగు పొరుగు వారికి కావచ్చు, మన ప్రవర్తన వారికి కూడా అంటే మన ప్రవర్తన బట్టి ఇతరులు రక్షించబడాలనే స్థితిలో మన ప్రవర్తన ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనందరికి కూడా ఆ విధంగా జీవించలాగున దేవుడు సాయం చేయుగాక.